చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకోండి. ప్రియా పరలోకమందున మా తండ్రి, ఉదయకాల సమయంలో నీ యందు భయము భక్తి కలిగి నీ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకుని సదుద్దేశంతో ఇక్కడికి వచ్చాం తండ్రి. చెప్పబడుతున్న మాటలు మా జీవితంలో లోటుపాట్లు ఉంటే సరి చేసుకుని నువ్వు ఉన్న పరలోక రాజ్యాన్ని చేరే భాగ్యం ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. మీ అందరికీ తెలిసిందే, అహజ్య పేరు విన్నారు కదా మీరు. మనం ఆల్రెడీ ఎగ్జామ్ కూడా రాస్తాం దీని మీద, ఏ
రాజు
జూమ్.
రాస్తాం ఎగ్జామ్ మీద. అహజ్య యూదారాజు, యెహోరాము కుమారుడు, తల్లి పేరు అతల్య. రెండో దినవృత్తాంతాలు చూడండి అందరూ. రెండవ దినవృత్తాంతాలు రాజుల గ్రంథం అయిపోయిన తర్వాత దినవృత్తాంతాల గ్రంథం రాయబడింది. రెండో దినవృత్తాంతాలు ఇరవై రెండో అధ్యాయం ఒకటి రెండు వచనాలు. రెండవ దినవృత్తాంతాలు. అహజ్య వయసు గురించి చాలామంది పొరపాటు పడుతున్నారు. రెండో దినవృత్తాంతాలు ఇరవై రెండు ఒకటి రెండు వచనాలు. ఇరవై రెండు అధ్యాయం మొదటి వచనం రెండో వచనం
అరబ్ అరబీయులతో కూడా దండు విడి విడి విడియ చోటికి వచ్చిన వారు పెద్దవారందరినీ చంపిరి గనుక
కూడా విడువు చోటికి వచ్చిన వారు పెద్దవారందరినీ చంపేశారంట.
యెరూషలేము కాపురస్తులు
యెరూషలేము కాపురస్తులు
అతని కడగొట్టు కుమారుడైన
అతని కడగొట్టు కుమారుడైన
అహజ్యాను
కడగొట్టు కుమారుడు ఎవ ఎవరంటే ఇతను యెహోరాము అనమాట. యెహోరాము యొక్క కడగొట్టు కుమారుడు అహజ్యాను
అహజ్యాను అతనికి బదులుగా రాజును చేసిరి.
అతనికి బదులుగా రాజుని చేశారంటే తండ్రి మరణం తర్వాత అహజ్యా రాజు అయ్యాడు.
ఈ ప్రకారము యూదా రాజగు యెహోరాము కుమారుడైన అహజ్యా
ఈ ప్రకారము యూదారాజుకు యెహోరాము కుమారుడైన అహజ్యా రాజ్యము పొందెను.
రాజ్యము పొందెను. అహజ్యా ఏలనారంభించినప్పుడు
ఒక జాగ్రత్తగా వినాలి, ఇదేనండి మనకు కావాల్సింది. అహజ్యా ఏలన ఆరంభించినప్పుడు
నలభై రెండేండ్ల వాడై
నలభై రెండు ఏండ్ల వాడై యెరూషలేములో ఒక సంవత్సరం పరిపాలించాడు.
యెరూషలేములో ఒక సంవత్సరం ఏలెను.
అంతేనండి. అంటే ఏ వయసులో రాజు అయ్యాడు? నలభై రెండు. ఎన్ని సంవత్సరాలు పరిపాలించాడు?
One year.
ఒక సంవత్సరం. సేమ్ ఇదే మాట మీకు రెండవ రాజులు ఎనిమిదో అధ్యాయం చూడండి.
రెండో రాజులు.
రెండవ రాజులు ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం. రెండవ రాజుల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం.
అహజ్యా
అక్కడ రాయబడింది, ఇక్కడ రాయబడింది, ఇక్కడ రాయబడింది, అక్కడ రాయబడింది. అహజ్యా
ఏలన ఆరంభించినప్పుడు
ఏలనారంభించినప్పుడు
ఇరువది రెండు రెండేండ్ల వాడై యుండి యెరూషలేములో ఒక సంవత్సరము ఏలెను.
ఇరవై రెండేండ్ల వాడై ఉండి యెరూషలేములో ఒక సంవత్సరం ఏలాను. మరి అక్కడ నలభై రెండవ ఏట రాజయ్యాడని అక్కడ ఉంది.
నలభై రెండు
ముందు రాయబడిన మాటలో ఇరవై రెండవ ఏట రాజే ఒక సంవత్సరం ఒక సంవత్సరం ఏలను ఒక సంవత్సరం ఏలను టాలీ అయింది. ఇక్కడేమో ఇరవై రెండు ఏళ్ళకే రాజు అయ్యాడని ఉంది, అక్కడ నలభై రెండు.
నలభై రెండు.
ఒకటి రెండు కూడా కాదండి, ఎంత ఎన్ని సంవత్సరాల తేడా ఉంది.
Twenty years.
కాబట్టి మీ బైబిల్లో తప్పులు ఉన్నాయి. ఆయమనంగా ఒక మనిషి యొక్క వయసే సరిగ్గా లేదు. ఇంకా మేము ఈ గ్రంథాన్ని ఎందుకు నమ్మాలని అడుగుతున్నారు. కరెక్ట్గా రాసి రాయబడి ఉంది కదండి. ఇప్పుడు ఈ వయసు మనకు తెలియాలి అంటే అహజ్యా తండ్రి గురించి తెలియాలి మనకి, ఓకేనా? రెండో దిన వృత్తాంతాలు ఇరవై ఒకటో అధ్యాయం ఐదో వచనం.
రెండో దినవృత్తాంతాలు.
మళ్ళీ వెనక్కి వెళ్ళిపోండి, రెండో దినం ముందుకు వెళ్ళిపోండి. రెండో దినవృత్తాంతాలు
ఉమ్.
ఇరవై ఒకటో అధ్యాయం ఐదో వచనం.
యెహోరాము ఏల ఆరంభించినప్పుడు
జాగ్రత్తగా చూడండి. యెహోరాము ఏలన ఆరంభించినప్పుడు
ముప్పది రెండేండ్ల వాడు.
ముప్పది రెండేండ్ల వాడు. జాగ్రత్తగా వినాలి.
అతడు
యెహోరాము గారు అహజ్యా యొక్క తండ్రి యెహోరాము పరిపాలన స్టార్ట్ అయ్యేటప్పటికి అతని వయసు ఎంత?
ముప్పై రెండేళ్ళు.
ముప్పై రెండు. ఓకే, తర్వాత అతడు
అతడు యెరూషలేములో ఎనిమిది సంవత్సరములు ఏలెను.
యెరూషలేములో ఎనిమిది సంవత్సరములు ఏలును అంటే ఏ వయసులో చచ్చిపోయాడని అర్థం?
నలభై ఏళ్ళు.
ముప్పై రెండుకి ఎనిమిది
ముప్పై రెండుకి ఎనిమిది ముప్పై రెండు ఏట రాజు అయ్యాడండి.
నలభై.
నలభై ఏళ్ళకి
ఎనిమిది సంవత్సరాలు పరిపాలించాడు అంటే నలభై
నలభై
నలభై.
నలభై ఏట మరణించాడు.
ఆ,
మరణించిన వెంటనే కుమారుడు అహజ్యా రాజయ్యాడు, ఒక సంవత్సరం పరిపాలించాడు. ఇప్పుడు నలభై ఏళ్ళకి తండ్రి చచ్చిపోతే నలభై రెండో ఏట కుమారుడు పరిపాలించడం కుదిరిద్దా?
ఆ, నలభై కుదరదు.
చెప్పండి.
కుదరదు.
మీకు ఫస్ట్ నుంచి అర్థం అవ్వలేదండి నేను చెప్పింది.
అర్థమైంది.
అర్థమైంది, అర్థమైంది. తండ్రి
యెహోరాము ముప్పై రెండు ఏళ్లలో రాజయ్యి నలభై ఏట ఎనిమిది సంవత్సరాలు పరిపాలించి మరణించాడు.
చచ్చిపోయాడు. ఆ,
రెండో రాజుల గ్రంథంలో ఇరవై రెండవ ఏట రాజయ్యి అహజ్యా ఒక సంవత్సరం పరిపాలించాడు అని ఉంది. రెండో దినవృత్తాంతాల గ్రంథంలో ఏముంది?
నలభై ఏళ్ళ ఆ,
నలభై రెండేళ్ల వయసులో రాజయ్యి ఒక సంవత్సరం పరిపాలించాడు అని ఉంది. మరి కొడుకు వయసు తండ్రి వయసు కన్నా ఎక్కువ ఉండదు కదా.
తండ్రి వయసు కంటే ఉండదు కదా. ఆ, ఇరవై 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 ఆ,
ఏది కరెక్ట్ మనం చెప్పాలి, సామాన్యంగా ఆలోచించి చెప్దాం. ఇరవై రెండు కరెక్ట్. తండ్రి వయసు నలభై వచ్చే సమయానికి కుమారుని వయసు సుమారు ఎంత రావచ్చు? ఇరవై ఇరవై రెండు.
ఇరవై ఇరవై రెండు.
అంటే ఇరవై రెండవ ఏట రాజై ఒక సంవత్సరం పరిపాలించాడు.
ఒక పరిపాలించాడు.
మరి నలభై రెండు ఏంటి?
యెహోరాము వయసు అది.
మరి నలభై రెండు అని ఎందుకు రాయబడింది అక్కడ అంటే గుర్తుంచుకోండి, మనకి బైబిల్ ట్రాన్స్లేషన్ చేస్తారు చూసారా.
అది ప్రింటింగ్.
ఇప్పుడు మనకి ఎక్కాల పుస్తకంలో మీకు తెలుసు తెలుగు అంకెలు అని ఉంటాయి. ఎలా ఉంటాయి? ఇలా తిరిగి ఉంటాయి, ఇలా తిరిగి ఉంటాయి.
ఒకటి
అట్లా ఏమంటారంటే సింబల్స్ అంటారు. అలాగే రోమన్స్కి ఒక నెంబర్లు ఉంటాయి, అట్లా ఏమంటారు? రోమన్ సంఖ్యలు అంటారు. ఒక గీత ఒకటి, రెండు గీతలు రెండు, మూడు గీతలు. అలాగే హెబ్రీ భాషకి అంకెలకి గుర్తులు వేస్తారంట. ఒక గుర్తు, ఒక అంకెకి ఒక గుర్తు, ఒక అంకెకి ఒక గుర్తు, ఒక గుర్తు. గుర్తులు ఒక భాష నుంచి ఇంకో భాషగా ట్రాన్స్లేషన్ చేసుకుంటూ వచ్చేటప్పటికి ఆ ట్రాన్స్లేషన్ చేసేవాళ్ళు ప్రింట్ దోషం ఏంటంటే ఇరవై రెండు కాస్త
నలభై రెండు.
నలభై రెండు.
అక్కడ నలభై రెండు పడింది, అంతే తప్పితే నలభై రెండు కరెక్ట్ కాదు. ఎందుకు కాదు?
తండ్రికి కొడుక్కి సమానం
తండ్రి వయసు నలభై
తండ్రి వయసుకి కొడుకు వయసుకి ఇంత తేడా ఉండదు.
ఉండదు.
అంటే తండ్రి వయసు కొడుకు వయసు కన్నా తక్కువ ఎక్కువే ఉండాలి, కానీ ఇక్కడ తక్కువ అని వచ్చింది.
చిన్న ఎక్కువ ఉండాలి. ఎక్కువ ఎక్కువ ఉండాలి. తక్కువ.
కాబట్టి అహజ్యా వయసు ఎంత అండి?
ఇరవై మూడు మూడు
ఇరవై.
ఇరవై రెండేళ్ళు ఇరవై రెండేళ్ళప్పుడు
ఏ వయసులో రాజయ్యాడు? ఇరవై రెండేళ్ల వయసులో రాజయ్యాడు, ఒక సంవత్సరం పరిపాలించాడు.
ఒక సంవత్సరం ఇరవై మూడు
క్లియర్ అండి? ఇది అహజ్యా యొక్క వయసు గురించి.
వయసు
తండ్రి మరణం తర్వాత ఏలడం ప్రారంభించాడంటే తండ్రి మరణించే నాటికి వయసు ఎంత?
ఇరవై
ఇరవై రెండు. నలభై ఉండదు కదా, కొడుకు వయసు తండ్రి వయసు సమానం.
ఉండదు. వ్యక్తిగత
ఇది వ్రాత ప్రతులలో జరిగిన తప్పు.
దోషం.
ప్రింటింగ్ లేని రోజుల్లో చేతి వ్రాతతో రాసేవాళ్ళండి. అదే జాన్ గోటన్బర్గ్ అత్యంతరాన్ని కనుగొనక ముందు చేతి వ్రాతతో రాయడం అనేది జరిగింది. హెబ్రీ భాష నెంబర్కి ఒక సింబల్స్ ఉండేవి, అవి కాపీ చేస్తున్నప్పుడు జరిగిన మిస్టేకే కానీ బైబిల్లో తప్పులు అనేవి లేవు. అహజ్య వయసు ఎంతండి? ఏ వయసులో అహజ్య రాజు అయ్యాడు? ఇరవై రెండు. ఎన్ని సంవత్సరాలు పరిపాలించాడు? ఒకటి. మీ బైబిల్లో మీరు సరి చేసేసుకోవచ్చు, నలభై రెండుని ఇరవై రెండు చేసేసుకోండి. ఓకేనండి. మన మధ్యలో ప్రసాద్ క్రితం వారం చెప్పాల్సిన పాఠం, ఈ వారం చెప్పాల్సిన పాఠం, రెండు పాఠాలు
ఐదు పాఠాలంట.
ఆహా, ఒక టెన్ ఫైవ్ మినిట్స్. ఒక్క నిమిషం.
చూసుకుంటావా? ఓకే అయితే సరే, అలా అయితే నేను ఇంకో పాఠం కూడా చెప్పేస్తాను. ప్రసాద్ స్టాప్ చేసాను, బ్యాక్కి వెళ్ళిపోను, చక్కగా ప్రిపేర్.